శౌర్యతో అంటూ ఉంటుంది, తలలో పువ్వులు పెట్టమన్న రామలక్ష్మి, ఇంట్లో పండగ వాతావరణం కనిపిస్తుంది కానీ మీ మొహంలో అది కనిపించడం లేదు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మనల్ని అక్కడికి రమ్మని శ్రీను బ్రో అలాగే ఆద్య మన ఇద్దరికి నలుగురికి కలిసి నల్లపూసల ఫంక్షన్ చేయాలనుకున్నారు. కానీ వాళ్ళు కాదనడంతో బాధపడుతూ వెళ్ళారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి ఉండదు కదా అని చెప్పేసి శౌర్య అంటూ ఉంటాడు. ఎందుకు బాధపడతారు అనుకుంటే మార్గం ఉంటుంది, తప్పకుండా అమ్మ మన నలుగురిని దీవిస్తుంది అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అదెలా కుదురుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు శౌర్య అయితే. నేను చేస్తాను అని చెప్పి రామలక్ష్మి చెప్తుంది. ఇక్కడ చూస్తే అశ్విని అలాగే తన భర్త ఇద్దరూ కూడా ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇది ఎలా తప్పించుకోవాలి అని చెప్పి, సరే కరెంట్ షాక్ పెడదాం, మీ అమ్మకి కరెంట్ షాక్ తగిలితే ఇక ఈ నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతుంది. నేను ఫ్యాన్ వైర్ తీసేసి, ఇక నేను ఫ్యాన్ వైర్ తీసేసరికి మా అమ్మ వస్తే కంగారు పడుతుంది, మళ్ళీ మా మమ్మీ ఏదో ఒకటి అంటుందని మీ మమ్మీ అక్కడికి వస్తుంది, అప్పుడు మీ మమ్మీ నోట్లో ఫ్యాన్ వైర్ పెడతాను, దాంతో షాక్ కొడుతుంది, అక్కడి నుంచి మనం తప్పించుకోవచ్చని ప్లాన్ చేస్తుంది. ఈలోగా ఫ్యాన్ వైర్ పీకడానికి పైకైతే ఎక్కుతుంది. ప్రమీళ అక్కడికైతే వస్తుంది. ఏం చేస్తున్నావు అశ్విని అని చెప్పి అడుగుతూ ఉండగానే ఇక రామలక్ష్మి చూస్తుంది. బయట ఉన్న తన మరిదిని లోపల అశ్వినిని ఇద్దరిని చూస్తుంది. కిందకి దిగు అశ్విని అని చెప్పి అంటూ ఉన్న ప్రమీళ వినిపించుకోదు. ఇక రామలక్ష్మి అయితే అశ్విని అంటూ ఒక్కసారే గట్టిగా పిలుస్తుంది. అలా పిలిచేసరికి అక్కడ ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. అశ్విని అని పిలవడంతో ఒక్కసారి ఊ అంటూ గట్టిగా అరుస్తుంది. అయితే తను చెప్పినట్టే అరిచింది. ఇప్పుడు స్విచ్ వేయాలి అని చెప్పేసి అనుకుంటూ స్విచ్ వేయడానికి దగ్గరికి వెళ్ళి స్విచ్ అయితే వేసేస్తాడు. అలా వేసేయడంతో ఒక్కసారే తన నోట్లోనే వైర్ ఉండడంతో కరెంట్ షాక్తో గిజగిజలాడుతూ ఉంటుంది. అయితే అమ్మకి షాక్ కొట్టినట్టుంది అని కంగారు పడుతూ ఉంటాడు. నీ తిక్క కుదిరింది అని చెప్పేసి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ప్రమీళ కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, అత్తయ్య దగ్గరికి వెళ్ళకూడదు, షాక్ కొడుతుంది, కర్రతో కొట్టాలి అని చెప్పేసి కర్ర తీసుకురావడానికి బయటకైతే వెళుతుంది. ఈలోపు శౌర్య తమ్ముడు షాక్ అయిపోయి ఉండిపోతాడు అదంతా చూస్తూ. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పడమటి సంధ్యారాగం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేసేయండి.